హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో అండి నిఖిత brand జార్జెట్ శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఇవి మనం 999 తక్కువైతే అమ్మము. సో ఇవాళ కొంచెం ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తున్నానండి. ఇదిగోండి పళ్ళు పాటు, పళ్ళు ఈ విధంగా వచ్చేస్తుంది. 999 పడుతుందండి శారీ ప్రైస్. యాక్చువల్ ప్రైస్ 999. సో ఇవాళ అయితే నేను ఆఫర్లు ఇచ్చేస్తున్నాను, 850 only. One by one colours చూపిస్తాను. 850 ఓన్లీ. బ్లౌజ్ ఇలా కాఫీ బ్రౌన్ లాగా వస్తుంది. This is the blouse. Blouse వచ్చేస్తుంది శారీకి. ఎల్లో కలరు అసలు ఎంత బాగుందండి క్లాత్. డిజైన్ చూసుకోండి, ప్రింట్, పళ్ళు పట్టు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ సెల్ఫ్ లాగా వస్తుందండి, సెల్ఫ్ ప్రింట్ లాగా బ్లౌజ్ వచ్చేస్తుంది. And sari print. Next pink colour combination sari, పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా స్మాల్ ప్రింట్ అండి. ఒకవేళ మీకు వీడియోలో బ్లౌజ్ అర్థం కాకపోయినా చీర డిజైన్ అర్థమైతే ఇంకా బుక్ చేసుకోవడమేనండి, ఎందుకంటే శారీని బట్టే బ్లౌజ్ వస్తుంది. 850 అండి, ఓన్లీ 850. షిఫాన్ వచ్చింది ఇది క్లాత్ కూడా. ఆలివ్ గ్రీన్ కలర్ వస్తుందండి, స్మాల్ ప్రింట్, పళ్ళు కాంబినేషన్. ఇది బార్డర్ కాంబినేషన్ కాబట్టి పళ్ళు వస్తుందండి. జారిపోతున్నాయండి శారీస్ అయితే మాత్రం భలే ఉంటుంది. క్లాత్ బేలా లాగానే ఉంటుంది మనకి ఈక్వల్గా. ఇదిగోండి చిన్న ప్రింట్తో బ్లౌజ్, సేమ్ ప్రింట్ చిన్న ప్రింట్ వస్తుంది, బేలా లాగానే ఉంటుందండి. నిఖితా brand. ఇవి బేలా కన్నా కూడా కాస్ట్లీ యాక్చువల్గా అయితే మనం 1000 రూపాయలు అమ్మేవి. బేలా 850ని అమ్ముతాం ఇంకా మనం. ఇవి 1000 రూపాయలు అమ్మేవి 850కే ఇచ్చేస్తున్నాం. డార్క్ ఎలిఫెంట్ గ్రే కలర్ అండి, పళ్ళు పాటు డార్క్ ఎలిఫెంట్ గ్రే అప్పటికి బ్లౌజ్ సేమ్ సెల్ఫ్ ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది sari. Next light pastel colour, cream white లాగా వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్. చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్. ఇది కూడా మంచి బ్లూ షేడ్ వస్తుందండి. అంటే ఎలిఫెంట్ గ్రేలోనే కొద్దిగా బ్లూ షేడ్ వస్తుంది. బ్లౌజ్ ప్రింట్ కూడా అక్కడ ఉంది, చూపించేసి ఇంకా బ్లౌజ్ ప్రింట్ కూడా చూసుకోండి. చిన్న ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పాటు. అండ్ ఇది కూడా పింక్ షేడ్ అండి, డార్క్, అదొక రకమైన పింక్, పీచ్లో dark peach pink. Blouse plain అండి, కంప్లీట్గా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది దీనికి. Dark peach pink sari print, cement colour వస్తుందండి sari base, cement colour, Kalamkari print, పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి. మనకి మంచి పీచ్, డార్క్ పీచ్ కలర్తో బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. బాగుంది బ్లౌజ్, బాగుంటుందండి ఐటమ్ అయితే బాగుంటుంది. హ్యాండ్కి ఇట్లా ప్రింటెడ్ బార్డర్ వచ్చింది. ఎలిఫెంట్ గ్రే నెక్స్ట్, సేమ్ ఇదే ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. పళ్ళు పాటు అదిగోండి చిన్న చిన్న పూలతో బ్లౌజ్ ఉంది, చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ ఇందాక సిమెంట్ కలర్ చూసాము, ఇది పర్పుల్ కలరు. కలంకారీ ప్రింట్ వస్తుంది. ప్రింట్ అంతా కూడా పళ్ళు పార్టు అండ్ బ్లౌజ్ కూడా మనకి లైట్ సపోటా కలర్ లాగా బ్లౌజ్ వస్తుంది. కలర్ ఇలాగా హ్యాండ్కి ప్రింటెడ్ బార్డర్తో ఇలా బ్లౌజ్, ఈ కలర్తో బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ వచ్చేటప్పటికి పర్పుల్. ఎల్లో కలర్ అండి. కలంకారీ ప్రింట్లోనే మస్టర్డ్ కలరు. పళ్ళు పార్టు. దీనికి మెరూన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ మెరూన్ ఇచ్చాడు, బాగుంది. మెరూన్ కలర్తో బ్లౌజ్, బ్లౌజ్ మెరూన్ కలర్తో బ్లౌజ్. శారీ మొత్తం mustard yellow colour Kalamkari print. ఇవన్నీ మీకు ఫ్రెష్లో వచ్చేటప్పటికి 1500 నుంచి 1600, 1800 ఉంటాయండి. మిస్ప్రింటే, ఎక్కడైనా వస్తే ఒక వైట్ లైన్ లాగా వస్తుంది. అదర్వైజ్ శారీస్ అన్ని బాగుంటాయి, ఇబ్బంది అయితే ఏముండదు. ఇది కూడా పేస్టల్ లెవెండర్ షేడ్ లాగా వస్తుందండి. కొంచెం నాకు తెలిసినంత వరకు పేస్టల్ కలరు. మీరు కలర్ చూసుకోండి, ఎందుకంటే నేను మళ్ళీ చెప్పేది అటు ఇటుగా ఉండొచ్చు. ఇదిగోండి బ్లౌజ్, చిన్న చిన్న పూలతో బ్లౌజ్. సేమ్ బేలాలో లాగానే ఉంటాయి ఫ్లోరల్ ప్రింట్లు, ప్లెయిన్లో పూలతో బ్లౌజ్. కలర్ కూడా బాగుంది, డిఫరెంట్గా ఉందండి. డార్క్ షేడ్, పేస్టల్లో ఆనియన్ షేడ్ అండి. మొత్తం all over floral print, పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇది జామెట్రికల్ ప్యాటర్న్. కలర్ అయితే చాలా బాగుందండి. సో ఫ్లవర్ ప్యాటర్న్ కన్నా కూడా ఇవి కూడా చాలా బాగుంటాయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ జామెట్రికల్ ప్యాటర్న్తో బ్లౌజ్. ఇదిగోండి, ఇలా డార్క్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ శారీ కన్నా కూడా డార్క్ కలర్తో బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 850. ఇది కూడా ఎల్లో షేడ్లో జామెట్రికల్ ప్యాటర్న్ అండి. Yellow with light snuff maroon లాగా వస్తుంది. పళ్ళు ఆల్ ఓవర్ ప్రింట్స్, ఇంకా అన్ని కూడా ఫ్లోరల్ ప్రింట్లు. ఇదిగోండి బ్లౌజ్, సేమ్ అదే ప్రింట్, చిన్న ప్రింట్ లాగా వస్తుంది. బ్లూ కలర్ అండి. ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇండిగో బ్లూ లాగా ఉంటుంది. పళ్ళు అండ్ సేమ్ అండి. బ్లౌజ్ కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్. చాలా డీటెయిలింగ్ ఉంటుందండి మన వీడియో కూడాను. సో షాప్కి విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. బ్లాక్ వావ్ అండి, ఒక్కటే పీస్ వచ్చింది. మిక్స్ కాబట్టి మనకు ఒకటే పీస్ అండి. సేమ్ ఇది అయిపోతే ఇంకొకటి ఉండదు. బ్లౌజ్ కూడా నాకు మ్యాచ్ అయిపోయింది. పళ్ళు సేమ్ అండి, చిన్న చిన్న పువ్వులతో బ్లౌజ్. భలే ఉందండి చీర. ఒక్కటే పీస్, ఏదైనా మల్టిపుల్ ఫొటోస్ పెడితేనే దొరుకుతాయి మీకు స్టాక్. జామెట్రికల్ ప్యాటర్న్ ఇదైతే సేమ్ మనకి బేలాలో కూడా వచ్చిందండి. పళ్ళు సేమ్ అదే ప్రింట్తో బ్లౌజ్, అదే ప్రింట్. ఇదిగోండి బ్లౌజ్. గ్రీన్ షేడ్ వస్తుందండి, నాచు గ్రీన్ కలర్ వస్తుంది. బ్లాక్ కాదు, నాచు గ్రీన్ వస్తుంది. ఇది కూడా బాగుంది, వేవ్ ప్యాటర్న్ లాగా. ఇది బ్లౌజ్, చిన్న printed blouse, small printed blouse.
ఓవరాల్ శారీ లైట్ గ్రీన్ అండి. అంటే షేడ్ గ్రీన్, డార్కే ఉంది కలర్. కలరు డార్కే ఉంది. షేడ్ వచ్చేసరికి లైట్ గ్రీన్ షేడు. పళ్ళు బాగుంది. ఇది కూడా చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్, చిన్న చిన్న పూలు, చిన్న చిన్న పూలతో బ్లౌజ్ వచ్చేసింది. కలర్ బాగుందండి, మంచి పేస్ట్ల గ్రీన్. పేస్ట్ల కలర్స్ అన్ని dusty matching, fruit matching colours. Pink మొత్తం జిగ్జాగ్ వేవ్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. పళ్ళు సేమ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది చూడండి. శారీ కలర్ కాంబినేషన్ మంచి floral print, dark floral print అండి. పళ్ళు సేమ్ అండి, ఇంకా చిన్న చిన్న పూలతో బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్, బాగుంది శారీ. నెక్స్ట్ ఇది క్లాత్ వచ్చేటప్పటికి మల్బరీ జూట్ వచ్చేసిందండి. క్లాత్ జార్జెట్ కాదు, ఇది ఒక్కటే మల్బరీ జూటు, టసర్ టైప్, గిచ్చా టసర్ టైప్ బాగుంది. ఇది కూడా 1000 రూపాయలు ఆ పీసే. ఇదిగోండి చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్, చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజు. ఫ్యాబ్రిక్ మాత్రం మనకి మల్బరీ జూట్, ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. నెక్స్ట్ కలంకారీ ప్రింట్లో వైన్ కలర్ అండి. ఇందులో ఆల్రెడీ 2-3 కలర్స్ పెట్టాను. ఇందులో ఇంకో కలర్ వచ్చేసింది వైన్ కలరు. సో బ్లౌజ్ వచ్చేసరికి ఈ బ్లూ అండి, పేస్ట్లో టేల్ బ్లూ, కాంట్రాస్ట్లో ఈ టేల్ బ్లూ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ ప్రింట్ అది చూసుకోండి, కలంకారీ ప్రింట్ బ్యూటిఫుల్. చూడండి ఎంత బాగుందో. లైన్స్, బార్డర్లో ఫ్లవర్స్, పళ్ళు పాటు and blouse only flowers. Blouse చూసుకోండి, మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేస్తాయి బ్లౌజ్లో. అండ్ శారీస్ అన్నీ కూడా డిజైనర్ అండి, చాలా యూనిక్ ఉన్నాయి పీసెస్. నెక్స్ట్ ఇది చూడండి, షిమ్మరీ క్లాత్ లాగా వచ్చేసింది. లైన్స్ ప్యాటర్న్ అండ్ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ అనమాట. గ్రీన్ కలర్ కాంబినేషను అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చిన్నది వచ్చిందండి. యాక్చువల్గా ఇది కొంచెం కాస్ట్ ఎక్కువది, సేమ్ ప్రైజే, ప్రైస్ ఏం తగ్గదు. మనకి మిస్ప్రింట్లో వచ్చింది. ఇది స్పేస్ సిల్క్లో వచ్చిందండి, డిజిటల్ ప్రింట్. బ్లౌజ్ చిన్నది వచ్చింది. ఓకే అనుకున్న వాళ్ళే క్లియర్గా చూసుకొని తీసుకోండి. ఇదే వచ్చింది బ్లౌజు, ఒక హాఫ్ మీటర్ వచ్చింది blouse, green colour combination. So okay అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం కాస్ట్లీలోది మనకి ఇందులో వచ్చేసింది అనమాట మిక్సీలో. డార్క్ మెరూన్ రెడ్ పళ్ళు, సేమ్ చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ అండి. స్మాల్ ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ శారీ. ఇది కూడా పర్పుల్ కలరు, డిఫరెంట్ లీవ్స్ లాగా వచ్చింది ప్రింట్. పళ్ళు కూడా వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా ఇదే ప్రింట్, చిన్న ప్రింట్ వస్తుందండి.
Dark elephant grey colour పళ్ళు అండ్ బ్లౌజ్. చిన్న చిన్న పూలతో బ్లౌజ్, చిన్న ఫ్లవర్స్తో blouse. Dark elephant grey colour combination అండి. కలరు జామెట్రికల్ ప్యాటర్న్ వచ్చింది. లైట్ సపోటా కలర్ బాగుంది ఇది. కొంచెం బాగుంది, డిఫరెంట్గా ఉంది. పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ లాగా సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడండి. సెల్ఫ్ ప్రింట్ ప్లెయిన్ లాగా ఇచ్చాడు. జారిపోతున్నాయండి చీరలు అయితే. ప్యూర్ జార్జెట్, అసలు భలే ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్. నెక్స్ట్ శారీ మొత్తం ఐస్ ఫ్రూట్స్ లాగా వచ్చింది ప్రింట్, పళ్ళు, బ్లౌజ్ బ్లాక్ అండి. అలా బంచ్ లాగా వచ్చింది, సెల్ఫ్ సీనరీ ప్రింట్ లాగా ఉంది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా సేమ్ అవే ప్రింట్లు, చిన్న చిన్నవి పెట్ట. క్లాత్ అసలు బ్లాక్ ఏంది ఎంత బాగుంది. యాష్ కలర్ లాగా వస్తుందండి. ఇది కూడా elephant colour, elephant colour, lavender flowers వచ్చినాయి పళ్ళు అండ్ సేమ్ అండి, చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్, చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ పళ్ళు. ప్రింట్లో పెసర గ్రీన్ అండి, లైట్ పెసర గ్రీను, మెంతి ఎల్లో పళ్ళు, పీచ్ కలర్ పళ్ళు, పీచ్ పింక్తో బ్లౌజ్ వస్తుంది. బాగుందండి శారీ. పీచ్ పింక్ కలర్తో బ్లౌజ్, పళ్ళు, లైట్ పెసర గ్రీన్, మెంతి కలర్ బోర్డర్. నెక్స్ట్ ఇది సాటిన్ వచ్చింది క్లాత్. ఇది సాటిన్ వచ్చిందండి. సాటిన్, సాటిన్ కాదు, క్రేప్, క్రేప్ డిజిటల్. పళ్ళు పాటు ఇది స్మాల్ ప్రింట్తో బ్లౌజ్ అండి. Print pastel fruit matching colours పళ్ళు అండ్ సేమ్ మనకి అదే ప్రింట్, చిన్న ప్రింట్తో బ్లౌజ్ అండి. చిన్న ప్రింట్ వస్తుంది, అదే ప్రింట్, ఫ్రూట్ మ్యాచింగ్ కలర్ వస్తుంది కలరు. ఈ ప్రింట్ ఆల్రెడీ గుర్తుపట్టారో లేదు, నేను షార్ట్ వీడియోలో కూడా చాలాసార్లు పెట్టాను. 999లో అమ్మిన చీరలే ఇవి. ఇదిగోండి పళ్ళు పట్టు లైట్ గ్రీన్ వస్తుందండి, లైట్ లైట్ గ్రీన్ షేడ్ అనమాట. చాలా బాగుంది శారీ అసలు. డార్క్ బ్లౌజ్ కలర్ వస్తుంది, మల్టీ కలర్ పెటల్స్గా వస్తుంది ప్రింట్. పళ్ళు సేమ్ అదే పెటల్ డిజైన్, చిన్న ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది. ఇలా చిన్న print blouse. Sari colour combination చూసుకోండి. పేస్టల్ కలర్, ఇది కూడా ఫ్రూట్ మ్యాచింగ్ కలరు పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా. అసలు ఎంత బాగున్నాయండి, మీగడే, buttery soft, buttery soft saris. Next yellow colour, geometrical print, మంచి డార్క్ ఎల్లో పళ్ళు సేమ్ అండి, ఇంకా అదే ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ ఇలా బాగుంది, బ్రైట్గా ఉంది ఎల్లో.
Next blue colour combination, dark blue అండి. పళ్ళు సేమ్ అండి, ఇదే ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ ఎన్ని దొరికితే అన్ని మల్టిపుల్ తీసుకోవచ్చండి. భలే కలెక్షను, ప్రింట్లు, కలర్స్ అన్నీ బాగున్నాయి అసలు. ఇది కూడా మల్బరీ జూట్ క్లాత్ వచ్చింది. ఇది ఒకటో రెండో వచ్చినాయి అండి మొత్తం మీద. క్లాత్ చెప్పాను ఇందాక, ఒకటి వచ్చింది. సో ఇదిగోండి బ్లౌజ్, జామెట్రికల్ ప్యాటర్న్తో బ్లౌజ్ ఇట్లా వస్తుంది. బాగుంటుందండి. ఇది కూడా హైఫై క్వాలిటీ, రేట్ ఎక్కువదే, ఇంకా కాస్ట్లీ ఇది మల్బరీ జూట్. అసలు ఫ్యాన్సీ ఫాలింగ్. లైట్ గ్రీన్ అండి, లైట్ అరిటాక్ గ్రీను, కొద్దిగా క్రీము మిక్స్ అవుతుంది. భలే ఉంది. పళ్ళు జిగ్జాగ్ ప్యాటర్న్తో బ్లౌజ్. ఇదిగోండి ఇలా బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్. అర్థమవుతుందా? జారిపోతున్నాయండి, కష్టంగా ఉంది తీయడానికి. ఇది కూడా మల్బరీ జూట్ అండి, మొత్తం digital print, onion shade, blouse plain వచ్చేసింది. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, ఆనియన్ కలర్లోనే ప్లెయిన్ బ్లౌజ్. ఆనియన్ కూడా కాదు, డిఫరెంట్ షేడ్స్, మొత్తం fruit matching pastel colours. Next yellow colour bandhani print అండి, లెహేరియా స్టైలు. పళ్ళులో ఫ్లవర్స్ వచ్చేస్తాయి మనకి. బ్లౌజ్ కూడా ఫ్లవర్స్ అండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇట్లా ఫ్లవర్స్తో బ్లౌజ్ వస్తుంది. శారీ మాత్రం మనకి శారీలో ఫ్లోరల్ ప్రింట్ ఉండదు. ఇట్లా ఎల్లో ఆరెంజ్ దాకా సేమ్. ఇందులో బ్లూనో గ్రీనో చూసాము, ఇది ఆనియన్ పింక్. లైన్స్ ప్యాటర్న్, బోర్డర్లో ఫ్లోరల్ ప్రింట్, పళ్ళులో ఫ్లోరల్ ప్రింట్ అండ్ బ్లౌజ్లో కూడా ఫ్లోరల్ ప్రింట్. ఫ్లోరల్ ప్రింట్తో బ్లౌజ్, శారీలో మాత్రం బోర్డర్లో వచ్చేస్తుంది. Wine colour dark combination, floral print వచ్చేస్తుంది. మంచి డార్క్ వైన్ కూడా కాదు, డిఫరెంట్ నేరేడు పండు కలర్ అండి ఇది. వైన్ కాదు, నేరేడు పండు షేడు. పళ్ళు పాటు సేమ్, బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ ప్రింట్తో blouse. Digital print saris idea ఉన్నాయి కదా మీకు, బ్లౌజ్ అర్థం కాకపోయినా ఇబ్బంది లేదు. లాస్ట్ పీస్ అండి, షిబోరి లాగా ఉంది, ఫ్లోరల్ ప్రింట్ బాగుంది, క్లాసీ ఉంటుంది మేడం. సెలబ్రిటీస్ కట్టుకునే క్లాసీ ఉంటుంది ఈ ప్రింట్. డిఫరెంట్గా ట్రై చేసేవాళ్ళు ఈ శారీ తీసుకోండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. Olive green yellow combination. Olive గ్రీన్లో బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు. ఆలివ్ గ్రీన్ కలర్లో ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది. బాగుంది డిఫరెంట్గా, బ్లూ ఎల్లో శారీ బేస్ అంతా కూడా గ్రీన్ కలర్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.